Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి కమ్మగా నోరూరించే గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కానీ గుత్తి వంకాయ కూర చేయాలంటే పెద్ద పని అని చేయడానికి పెద్దగా ఎవరు ఇష్టపడరు. కానీ ఇలా చేశారంటే మీరు ఎప్పుడు చేసినా కానీ చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. తప్పకుండా మరి ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ గుత్తి వంకాయ కూర తయారు చేయడం కోసం ముందుగా మసాలా అయితే తయారు చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలను వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని పల్లీలను దోరగా వేయించుకోవాలి. పల్లీలన్నీ ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఇందులోనే ఒక 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఈ దినుసులన్నీ బాగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఇవన్నీ బాగా వేగితే మంచి సువాసన వస్తుందండి. అంతవరకు మంట సిమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టేసుకున్నారంటే తొందర మాడిపోతాయి, కూర కూడా చేదొచ్చేస్తుందండి. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని అన్నీ దోరగా వేయించుకోవాలి. ఇలా అన్నీ బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ వేడికే నువ్వులు అలాగే ఎండు కొబ్బరి బాగా ఫ్రై అయిపోతుందండి. చూడండి, నువ్వులు కూడా బాగా చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇందులో 1 ఇంచు అల్లాన్ని, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. తర్వాత ఈ కూరకు సరిపడా కల్లుప్పు అయితే వేస్తున్నాను. తర్వాత 1.5 టీ స్పూన్ దాకా కారం అయితే వేసుకోవాలి. లేదంటే మీకు రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళను పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఒకవేళ మీకు ఉప్పు కారం సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ మసాలా పేస్ట్ను పక్కన పెట్టుకొని ఒక గిన్నెలోకి నీళ్ళను తీసుకోవాలి. ఈ నీళ్ళలోకి కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కర్రీ కోసం ఒక 8 వరకు వంకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి ఒక అరకిలో వరకు అయితే వంకాయలు ఉంటాయి. ఈ వంకాయలకున్న తొడిమెను కొద్దిగా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కత్తి తీసుకొని ఈ వంకాయలకు 4 నుంచి ఒక 5 వరకు ఘాట్లయితే ఈ విధంగా పెట్టుకోవాలి.
ఇలా వంకాయలకన్నిటికీ ఘాట్లు పెట్టుకొని ఆ ఉప్పు నీళ్ళలో వంకాయలు వేసుకోవడం వల్ల కలర్ కూడా చేంజ్ అవ్వండి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఈ వంకాయలను ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాను ఈ వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. అన్ని వంకాయలకు మసాలాను ఈ విధంగా అంతా స్టఫింగ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా వంకాయకన్నిటి మసాలా అంతా ఈ విధంగా స్టఫ్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన మసాలా కూడా కూరలో ఎప్పుడు వేసుకోవాలో కూడా నేను చెప్తానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లోకి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల దాకా నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టమోటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని టమోటా కాస్త మెత్తగైనంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా ఇలా మెత్తగైన తర్వాత ఇందులోకి మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. స్టఫ్ చేసుకున్న ఈ వంకాయలన్నీ కుక్కర్లోకి పెట్టుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి ఈ వంకాయలను మరోవైపు కూడా తిప్పుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా తిప్పుకుంటూ ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలన్నీ ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగిలిన మసాలా అంతా వేసుకోవాలి. మసాలా అంతా వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ఈ వంకాయలకు బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మసాలాలంతా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఈ వంకాయలను అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ వంకాయలు మునిగేంత వరకు నీళ్ళు అయితే పోస్తున్నానండి. ఎక్కువైతే నీళ్ళు పోసుకోవద్దండి, గ్రేవీ మరీ పలచగా అయిపోతుంది. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎంతో నోరూరించే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కువ కష్టపడకుండా సింపుల్ వేలో గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. మీ ఇంటికి అనుకోకుండా చుట్టాలు కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు ఏదైనా కర్రీ చేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్ వేలో గుత్తి వంకాయ కూరను చేసి పెట్టండి. అందరూ తిని ఫిదా అయిపోతారు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.